నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Swift Dzire latest type three vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ వస్తుందండి. ఎందుకంటే పెట్రోల్ వెహికల్ ఇప్పుడు వస్తున్నాయి, డీజిల్ వెహికల్ షార్టేజ్ ఉన్నాయండి. డీజిల్ వెహికల్ వస్తలేవు. టైప్ త్రీ వెహికల్ మీకు లోన్ కూడా వచ్చేసి ఆరు లక్షల చిల్లర లోన్ వస్తుందండి. మీరు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా మీకు లోన్ ఇప్పించే బాధ్యత మాదండి. మీకు లోను సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోను ఒక్కొక్క బండికి లోన్ ఫుల్ లోన్ అయిన రోజు ఉన్నాయి. ఒక్కొక్కరు యాభై వేలు జేబులో పెట్టుకొని పోయిన రోజు ఉన్నదండి. అట్లా మా దగ్గర వెహికల్స్ ఉంటాయండి. పదమూడు మోడల్ నుంచి అన్ని వెహికల్స్కు మీకు లోన్ అవుతుందండి. మీకు ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఎనభై రెండు వేలు తిరిగిందండి. వెహికల్ డీజిల్ వెహికల్. మీకు ఒకసారి వెహికల్ చూస్తాం. మళ్ళీ ఒకటి ఏంటంటే మీరు ఫుల్ వీడియో మొత్తం చూసిన తర్వాత కాల్ చేయండి. ఎందుకంటే సగం చూస్తే మీకు అర్థం కాదండి. ఇది మొత్తం వెహికల్ చూపిస్తా, చూపించిన తర్వాత ఫుల్ వీడియో చూడండి, అప్పుడు మాకు కాల్ చేయండి. ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. Right side diesel vehicle, tyre కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, ఎక్కడ కానీ ఇంత గీత లేదండి. ఇది co driver air bag, passenger air bag చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. సీట్లు కూడా చూసుకోవచ్చు, టాప్ కూడా చూసుకోవచ్చు, రియర్ ఏసీ చూసుకోవచ్చు, పవర్ విండో, వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. టాప్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో, ఇది mirror adjustment, power windows, centre lock, మీకు company music system, A C, manual five speed. ఇది వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, అవపడతలేదా? ఓ driver air bag, Bluetooth connecting, audio control, passenger air bag చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది చూసుకోవచ్చు. ఎలాంటి డిస్టర్బ్ లేదు. రీడింగ్ వచ్చేసి ఒకసారి చూసుకోవచ్చు, ఎనభై ఐదు వేల ఆరు వందల యాభై ఎనిమిది తిరిగిందండి రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు. డెచ్ బోర్డు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. మీరు మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి, ఎందుకంటే డీజిల్ చాలా అంటే చాలా షార్టేజ్ ఉన్నాయి. మీకు లోన్ కూడా మంచిగా లోన్ కూడా అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషను. వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు పనిచేయదు. మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ ప్లస్ టైర్లు కూడా కొత్త టైర్లే ఉన్నాయండి. వెహికల్ సీట్లు కూడా కొత్తగానే ఉన్నాయి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, వీడిఐ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు పైనే ఇస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా ఆరు లక్షల పైనే లోన్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఆరు పైనే అవుతుంది. మీ సిబిల్ బరాబరు ఉంటే ఇంకా చెప్పలేము, ఆరు యాభై కూడా అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీరు వెహికల్ వచ్చేసి ఒక టెస్ట్ డ్రైవ్ కూడా చూడండి, ఒక ఐదు కిలోమీటర్ నడిపి చూసుకోరి, బండి నచ్చితేనే తీసుకోరి. ఎందుకంటే మీరు మేము చెప్పింది కూడా కొంతమందికి నమ్మొచ్చు, కొంతమంది నమ్మపోవచ్చు. అందుకని చెప్పనే చెప్తానండి, మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. డీజిల్ వెహికల్ చాలా అంటే చాలా షార్టేజ్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేటి అన్ని పెట్రోల్ వెహికల్. ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్, ఎనభై రెండు వేలు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. తెలంగాణ వాళ్ళ తెలంగాణలో మీరు ఎక్కడన్నా ఉండండి, మీరు మేము లోన్ ఇప్పిస్తామండి. మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై దాకా వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏమన్నా వెహికల్ కావాలి లేకున్నా కూడా, మా దగ్గర లేకున్నా కూడా మేము తెప్పించిస్తామండి. డీజిల్ ఒక నాలుగైదు వెహికల్ ఉన్నాయండి మా దగ్గర. మీకు ఎర్టిగాలు ఉన్నాయి, డిజైర్లు ఉన్నాయి. ఇంకా వేరే వెహికల్స్ కూడా మా దగ్గర లేని మీ దగ్గర మా దగ్గర లేని వెహికల్స్ కూడా మీకు కావాలని చెప్పంటే మేము తెప్పిస్తామండి. మా దగ్గర ఒక లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్ ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే మీకు ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇంకా మీకు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం టోటల్ వస్తుందండి. వరంగల్లోనే మాది చాలా పెద్ద ఆఫీస్ అండి. మీరు రండి, ఒకసారి చెక్ చేసుకోరి, వెహికల్ ఎట్లుంటాయని చెప్పని మీకు అర్థమవుతుందండి. మా దగ్గర చాలా వెహికల్స్, కొంతమంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతలేరండి. ఆ ఆల్ బెల్ బటన్ ఆన్ చేసి పెట్టకపోతే ఏమవుతుందంటే మా పెట్టే వీడియోలన్నీ మీకు అప్డేట్ కాదండి. అప్డేట్ కాకపోతే ఏంటంటే ఒక్కొక్క వెహికల్ యాభై వేలది, అరవై వేలది, లక్ష రూపాయలది వెహికల్ పెట్టిన తర్వాత చాలామంది కస్టమర్లు నెల రోజుల తర్వాత వచ్చి అయ్యో ఈ బండి ఉన్నదా అని చెప్పని అడుగుతారు. ఎందుకంటే మేము మొన్ననే నెల కింద పెట్టినామంటే మాకు నోటిఫికేషన్ రాలేదంట. అందుకని చెప్పని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడితే మేము పెట్టగానే మా వీడియోస్ అన్నీ అప్డేట్ అవుతాయండి. ప్రతిరోజు ఒక్కటి నుంచి రెండు మూడు వీడియోలు పెడతామండి, మీరు చూసుకోండి. ఇంకా ముందు ముందు ఆఫర్లు కూడా ఉంటాయి, మా దగ్గర బంపర్ ఆఫర్లు కూడా ఉంటాయి. మా ఛానల్ను లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకే ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటి కాల్ చేయొచ్చు. ఇది ఎనభై రెండు వేలు తిరిగిందండి. కేవలం ఏడు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తాము. మీకు మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. డీజిల్ వెహికల్ మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ వస్తుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నారా మా దగ్గర తెచ్చి పెట్టండి. మీకు మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీకు ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మేము వెహికల్ అమ్మిస్తామండి. ఏ వెహికల్ అయినా తీసుకురండి, మేము అమ్మిస్తామండి. మా దగ్గర పార్కింగ్ కూడా మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.